మనకి సపోజ్ బ్యాడ్ బ్యాక్టీరియా 500 వచ్చాయి, 400 గుడ్ బ్యాక్టీరియా అంటే మనకి బ్యాడ్ బ్యాక్టీరియా ఎఫెక్ట్ వస్తుంది అన్నమాట.
సార్. ఓహో!
సో బాడీలో ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే మనం తిన్న ఆహారానికి, ఉదాహరణంగా మనం ఇప్పుడు చికెన్ తిన్నాం అనుకోండి, ఈ చికెన్ అనేది ప్రోటీన్స్ ఉంటాయి దాంట్లో, కానీ బ్యాక్టీరియా డిస్ట్రాయ్ చేసి దాంట్లో నుంచి ఒక కెమికల్ని ప్రొడ్యూస్ చేస్తుంది, దాన్ని డోపమిన్ అంటారు.
హ్మ్. హ్మ్. సార్.
ఈ డోపమిన్ అనే కెమికల్ బ్రెయిన్కి వెళ్ళిపోయి బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తుంది.
ఓకే. ఓహోహో! ఓకే.
అదేవిధంగా మనము నట్స్ తిన్నాం, ఆల్మండ్ తిన్నాం అనుకోండి, దాంట్లో థైరోసిన్ అనే ఉంటుంది అన్నమాట.
సార్.
ఈ బ్యాక్టీరియా థైరోసిన్ని డిస్ట్రాయ్ చేసి బ్రెయిన్కి, హార్ట్కి ఒక స్పెషల్ కెమికల్స్ పంపిస్తుంది.
హ్మ్.
దానివల్ల హార్ట్ బీటింగ్ బాగుంటుంది, బ్రెయిన్ యాక్టివిటీ ఉంటుంది అన్నమాట.
ఓకే. ఓకే.
సో మనం ఇంతకుముందు ఏమనుకున్నామంటే ఈ పర్టికులర్ ఆహారం తింటే మంచిది, యాక్టివ్గా ఉంటామని, బట్ మన బ్యాక్టీరియా వల్ల మాట.
అవును సార్.
ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ కూడా చేశారు.
సార్.
అదేమంటే ఈ బ్యాక్టీరియా వల్ల మనకి యాక్టివిటీ, లేజినెస్ అన్నీ వస్తుంది. ఇది యానిమల్స్లో ప్రూవ్ అయింది, మైస్లో.
హ్మ్.
కొన్ని మైస్, మనం రీసెర్చ్ అంతా ఎక్కువ మైస్లో చేస్తుంటాం అన్నమాట.
అవును సార్. అవును. అవును.
కొన్ని మైస్లో యాక్టివిటీ ఉండదు సరిగ్గా, లేజీగా ఉంటాయి.
హ్మ్.
కొన్ని మైస్ బాగా యాక్టివ్ ఉంటాయి.
హుహు.
ఈ రెండింటి మైస్కి డిఫరెన్స్ ఒకటే, లోపల ఉన్న బ్యాక్టీరియా. ఈ లేజీగా ఉన్న మైస్కి మన యాక్టివ్ ఉన్న మైస్ బ్యాక్టీరియా ఇస్తే, నోట్ ద్వారా ఇస్తే అవి యాక్టివ్ అయిపోతాయి అన్నమాట.
ఓహ్!
చాలామంది పేషెంట్స్ నా దగ్గరికి వచ్చి అప్పుడప్పుడు చెప్పి, ఇంతకుముందు, ఇప్పుడు నాకు తెలిసింది, ఎందుకంటే ఇంతకుముందు చెప్పేవాళ్ళు మాకు ఎంత అనుకుంటే కూడా ఎక్సర్సైజ్ చేయలేకపోతున్నాం, బద్ధకంగా ఉంది, పొద్దున్న లేసినే నడవాలనిపించదు అంటే తిట్టేవాళ్ళము, నువ్వు లేజీ ఫెలో, ఇది అది కొంచెం యాక్టివ్ ఉండాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు అర్థమైంది యాక్చువల్లీ వాళ్ళ బ్యాక్టీరియా కారణం వల్ల జరుగుతుంది అన్నమాట.
ఓహో!
సో ఇప్పుడు మేము కొన్ని రీసెర్చ్ కూడా చేస్తున్నాం, వాళ్ళ బ్యాక్టీరియా మారిస్తే యాక్టివ్ అయిపోతారా, బాగా ఫ్రెష్ అయ్యి కొంచెం యాక్టివిటీ ఇంక్రీజ్ అవుతుందా. సో ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ డేటా అవుతుంది. అదేవిధంగా మీరు ఇది కూడా చూస్తుంటారు, మీ ఫ్రెండ్స్లో కూడా మాట్లాడుతుంటా, కొంతమంది నేను అసలు తినను లావ్ అయిపోతున్నాను, కొంతమంది అంటారు అసలు నేను ఎంత తిన్నా కూడా కావటం లేదు.
అవును. అవును సార్. కరెక్ట్.
అందరు ఎగ్జాంపుల్ చెప్తారు, ఐశ్వర్యరాయ్ గారు అసలు బాగా తింటారు, అసలు ఎక్సర్సైజ్ చేయరు, లావుగానే కారు.
లావవ్వట్లేదంటారు. హ్మ్.
అది కూడా మనకు ముందు అర్థం కాదు, ఇప్పుడు అర్థమైంది, అది కూడా బ్యాక్టీరియా వల్ల.
ఓహ్!
ఇప్పుడు దీంట్లో కూడా మైస్లో చేసాము, అది ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్.
ఓకే.
మేము దీని జర్మ్ ఫ్రీ మైస్ అని ఉంటుంది, అంటే ఈ మైస్లో ఏం జర్మ్సే ఉండవు. మామూలుగా ఈ మైస్ తీసుకొని బాగా లావ్ ఫ్యాటీ మైస్ లో ఉన్న బ్యాక్టీరియా ఇస్తే, అంటే మోషన్స్ ద్వారా ఇస్తాం, స్టూల్ తీసుకొని ఇస్తే ఆ మైస్, ఈ జర్మ్ ఫ్రీ మైస్ బాగా లావ్ అయిపోతున్నాయి అసలు ఏం చేయకుండా.
హ్మ్. సార్. హుహు.
అదేవిధంగా థిన్ మైస్ బ్యాక్టీరియా ఇస్తే సన్నగా అయిపోతున్నాయి. అసలు ఇది చాలా అన్యూజువల్ అండ్ హ్యూమన్ బీయింగ్స్ కూడా ప్రూవ్ అయింది.
ఓహ్! అదే కదా!
నేను రీసెంట్గా కోర్ట్ కేసు విన్నాను స్టేట్స్లో.
సార్. సార్.
అదేమైందంటే ఒక పేషెంట్ అల్సరేటివ్ కొలైటిస్ అని వచ్చింది మా జబ్బు. ఈ అల్సర్ అంటే బాగా కోలన్ అంతా బాగా అల్సర్స్ వచ్చేస్తాయి.
సార్.
ఏ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా బాగా కాలేదు.
ఓకే. ఆ!
బాగా ఇది లేటెస్ట్ ట్రీట్మెంట్ ఏమంటే హెల్తీ డోనర్స్ని ఇచ్చి ఫీకల్ మైక్రోబయామ్ ట్రాన్స్ప్లాంటేషన్ అని ఎనిమా ద్వారా ఇస్తారు. అంటే హెల్తీ పర్సన్స్ ఇస్తే అప్పుడు అది నార్మల్ బాగా హీల్ అవుతుంది అన్నమాట, లేటెస్ట్ ట్రీట్మెంట్.
ఓహ్! ఓకే.
సో ఈ పేషెంట్కి ఇచ్చారు, చాలా సీరియస్ పేషెంట్ బాగా అయిపోయింది, కంప్లీట్ నార్మల్ అయిపోయింది దీంతో.
గ్రేట్ సార్, అసలు గ్రేట్ న్యూస్.
నార్మల్ అయిన తర్వాత 3 months తర్వాత బాగా లావ్ అయిపోయింది.
లావు అయిపోయిన పేషెంట్ అసలు ఎవరు బ్యాక్టీరియా ఇచ్చారు నాకు అని బ్యాక్ రికార్డ్, హాస్పిటల్ రికార్డ్ వెళ్తే ఆ బ్యాక్టీరియా ఇచ్చిన తర్వాత లావుగున్నాడు. సో నేను దీనివల్ల డిజీజ్ బాగా అయిపోయింది, కానీ ఈ బ్యాక్టీరియా వల్ల లావు అని కోర్టు కేసు వేసింది హాస్పిటల్ పైన. ఆయన కోర్టు కేసు వేసి గెలిచింది. అంటే మన బ్యాక్టీరియా ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది బాడీలో.
బాబోయ్!
అదేవిధంగా కొన్ని కెమికల్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ కెమికల్ పేరు TMAO అంటారు బ్యాక్టీరియా. ఈ కొన్ని బ్యాక్టీరియా వల్ల TMAO ఎక్కువైపోతే హార్ట్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇంతకుముందు హార్ట్ అంటే మనం కొలెస్ట్రాల్ ఇది అని అనుకున్న వాళ్ళం కదా, కానీ అది కాకుండా ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అయిపోయింది.
అవును సార్. కరెక్ట్. కరెక్ట్.
మనం బ్యాక్టీరియా చేంజ్ చేస్తే హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గించవచ్చు.
ఓహ్!
అది కూడా ఇప్పుడు కొత్త నాలెడ్జ్. అంటే మన గట్ హెల్త్ అంత ఇంపార్టెంట్. ఇప్పుడు అది heart, cardiac health, neuro health అందరూ అది మానేసుకొని గట్ హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ బ్యాక్టీరియాని మ్యానిపులేట్ చేస్తాం మనము.
ఓకే.
ఇది ఇంకోటి రీసెంట్ సైన్స్, జనరల్గా పబ్లిక్ కూడా ఎవరికి తెలియదు, ఈవెన్ డాక్టర్స్ కూడా చాలా మంది తక్కువ తెలుసు.
తెలీదు. అవును సార్.
ఎందుకంటే అంతా కూడా లేటెస్ట్ రీసెర్చ్ ఇప్పుడిప్పుడే న్యూస్లో వస్తుంది, పేపర్స్లో వస్తుంది. మేము కూడా ఇక్కడ ఒక పెద్ద మైక్రోబయామ్ ల్యాబ్ అని సెటప్ చేస్తాం మన AIGలో.
సార్.
ఈ మైక్రోబయామ్ ల్యాబ్లో we are now able to do genetic analysis of all the 1000 bacteria species. ఇంతకుముందు అది లేదు, Technology లేదు, దానికే కనుక్కోలేదు మేము.
ఆహా! Okay sir. Okay. Okay.
అసలు బ్యాక్టీరియా అంటే ఏదో అనుకున్న వాళ్ళము, కల్చర్ చేసేవాళ్ళం, కొన్ని వచ్చేవి 30 స్పీసీస్ వచ్చాయి. ఇప్పుడు ఈ మెటాజీనోమిక్స్ అని కొత్త టెక్నాలజీ వచ్చింది, 1 year నుంచి అవైలబుల్ ఉంది. అది పెట్టి మేము were able to completely analyze అన్ని. ఒకరు దానికి ఇప్పుడు ఒక స్పెషల్ చెకప్ కూడా కొంతమంది మాకు వస్తున్నారు డిఫరెంట్ డిజీజ్ తోటి. ఏం అర్థం కాకపోతే బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా చెక్ చేస్తున్నాం.
ఓహ్!
1000 స్పీసీస్ చెక్ చేసి ఇప్పుడు దాంట్లో మీకు ఈ బ్యాక్టీరియా ఎక్కువ ఉంది, దీనివల్ల లావు అవుతున్నాం, ఈ బ్యాక్టీరియా తక్కువ ఉంది, దీనివల్ల డైజెషన్ కావటం లేదు, అంత కంప్లీట్గా we are analysing.
హుహుహు.
పెద్ద రీసెర్చ్ ప్రాజెక్ట్ చేస్తున్నాము.
సూపర్ సార్ అసలు.
హెమ్స్లే అని ఒక న్యూయార్క్ ఇజ్రాయలీ కంపెనీస్ వాళ్ళతో ఒక పెద్ద రీసెర్చ్ ప్రాజెక్ట్ దాంట్లో.
ఓహ్!
సో మనం ఇప్పుడు ఇంకోటి ఏమంటే దీంట్లో తమాషా, ఈ బ్యాక్టీరియా అనేవి ఒక దేశం నుంచి వేరే దేశానికి వేరే వేరేగా ఉంటుంది. మన ఇండియాలో ఉన్న బ్యాక్టీరియా వేరే, అమెరికాలో ఉన్న బ్యాక్టీరియా వేరే, అదేవిధంగా మన ఇండియాలో కూడా ఊర్లలో ఉన్న వేరే బ్యాక్టీరియా వేరే, విలేజెస్లో ఉన్న బ్యాక్టీరియా.
ఆ!
సో మేము ఏం చేసామంటే ట్రైబల్ ఏరియాస్ ఉంటాయి కదా, మన కాకినాడలో ఉన్నాయి కొన్ని, అస్సాం ఏరియాస్ అక్కడ.
ఆ! సార్. అవును.
ఈ ట్రైబల్ ఏరియాస్ నుంచి అందరి బ్యాక్టీరియా చెక్ చేసాం ఇంటెస్టైన్స్లో.
హ్మ్.
ఈ ట్రైబల్ ఏరియాలో వీడు కాకినాడలో ఉండి, అస్సాంలో ఉండి, మన ఛత్తీస్గఢ్లో ఉన్న ఈ ట్రైబల్ అందరికీ సేమ్ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా ఉన్నాయి, సేమ్. వేరే హైదరాబాద్లో ఉన్న అతనికి, ఢిల్లీలో అతనికి వేరే బ్యాక్టీరియా.
అదెలా సార్ అసలు? ఆ!
అది ఎలాగంటే ఈ ట్రైబల్స్ కూడా మనకి ఒరిజినల్గా ఎవల్యూషన్లో ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఒక చోట ఉండిపోయారు, అందరితో మిక్స్ కాలేదు.
అదెలా సార్? హ్మ్.
వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ అన్నీ కూడా కంప్లీట్ ఐసోలేటెడ్ అయిపోయారు అన్నమాట. ఐసోలేటెడ్ అప్పుడున్న బ్యాక్టీరియా అలాగే ప్రిజర్వ్ అయిపోయింది.
ఓకే.
మనం వచ్చామనుకో, ఇప్పుడు హైదరాబాద్కి వచ్చామనుకోండి, ఈ మన ఊర్లలో ఏదో ఇడ్లీ దోశ తినాలి, ఇక్కడ పిజ్జా హ్యాంబర్గర్ తినాలి అంటే చేంజ్ అయిపోయింది.
హ్మ్. ఆ! బర్గర్.
హ్యాబిట్ చేంజెస్ వల్ల ఒక్కొక్క చోట వేరే వేరేగా అయిపోయింది.
హ్మ్.
But original bacteria is healthy bacteria. 1000 bacteria మంచి ఉండే మన బాడీలో. అన్ఫార్చునేట్లీ ఈ అర్బనైజేషన్ వల్ల బ్యాక్టీరియా చేంజ్ అయ్యి కొన్ని చెడ్డ బ్యాక్టీరియా ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఇది కూడా మేము చూసిందేమంటే కొన్ని డిజీజ్లో స్పెసిఫిక్గా చాలా రీసెర్చ్ చేస్తున్నాం దీనిపైన. ఈ అల్సరేటివ్ కొలైటిస్ కానీ ఇవన్నీ కూడా ఊర్లలో ఉండేవి కాదు ఇంతకుముందు. మన ఇప్పుడు మాకు పటాన్చెరు దగ్గర ఒక 20 విలేజెస్ మేము దత్తు తీసుకొని చేస్తున్నాం దానిపైన రీసెర్చ్, అక్కడ వర్క్ చేస్తున్నాం. అంటే ఫ్రీ హెల్త్ కేర్ అంతా ఇస్తున్నాం వాళ్ళకి.
అబ్బో! Okay sir. Okay.
వాళ్ళకి గత 20 సంవత్సరాలుగా ఫాలో చేస్తున్నాం. నేను ఫస్ట్ హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి 2000 నుంచి చేస్తున్నాం అన్నమాట.
Sir. Okay sir.
ఈ 20 ఇయర్స్లో వాళ్ళ బ్యాక్టీరియా కంప్లీట్ చేంజ్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ వేరేగా ఉండేది, వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవన్నీ ఎక్కువ ఉండేవి. ఈ లాస్ట్ 5-10 ఇయర్స్ కొంచెం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో బాగా వాటర్ సప్లై క్లీన్ చేసి అంతా చేశారు.
ఓహో!
చేస్తే ఆ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోయాయి, బ్యాక్టీరియా చేంజ్ అయింది.
సార్.
కానీ ఇంకోటి ఏమైందంటే ఫాస్ట్ ఫుడ్స్ వచ్చేసాయి. అంటే ఇప్పుడు మీ ప్రతి చిన్న ఊరికి వెళ్తే కూడా ఒక ఇది ఉంటుంది, చిన్న కొట్టు ఉంటుంది, దాంట్లో చిప్స్, నూడిల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో దాంతో వాళ్ళకి బ్యాక్టీరియా చేంజ్ అయిపోయి వెస్టర్న్ బ్యాక్టీరియా వచ్చి ఇప్పుడు ఊర్లలో అంత బ్యాక్టీరియా, అమెరికాలో ఏ బ్యాక్టీరియా ఉందో ఆ బ్యాక్టీరియా ఉంది వీళ్ళకి వచ్చి వాళ్ళకి అంతా డిజీజ్ కూడా అలాగే వస్తున్నాయి.
అవును సార్.
కొలైటిస్ అని కొత్త కొత్త రకాలైన జబ్బులు వస్తున్నాయి ముందు లేని. సో అంత ఇంపార్టెంట్ అన్నమాట బ్యాక్టీరియా.